Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
శ్రీ నూకాలమ్మ దేవస్థానంలో మాఘమాసం రథసప్తమి మరియు శుక్రవారం పురస్కరించుకొని అమ్మవారు విశేష అలంకరణలో దర్శనమిచ్చారు. ఆలయ కళ్యాణ వేదిక వద్ద ఉత్సవమూర్తికి పంచామృతాలు, సప్త నదీ జలాలు మరియు వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేకం జరిగింది. మూల విరాట్కు ఏకాదశి హారతులు పూజలు, వేద దర్బారు సేవ, చతుర్వేద స్వస్తి సాయం, సంధ్యాహారతి పూజలు ప్రధాన అర్చకులు మనోజ్ శర్మ నిర్వహించారు. శ్రీ నూకాంబికా సేవా బృందం సభ్యులు 49 అడుగుల ఏకశిలా ధ్వజస్తంభం వద్ద ఆవు పిడకలతో పొయ్యి వెలిగించి ఆవు పాలతో పరమాన్నం వండి అమ్మవారికి సూర్య భగవానునికి నివేదన చేసి భక్తులకు ప్రసాదంగా వితరణ చేశారు.
శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క ఆలయంలో మనం ప్రతి నెల కూడా జరుపుకునే విధంగా పౌర్ణమిని పురస్కరించుకుని చండీ హోమ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా చేస్తూ వస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో 60వ చండీ హోమ కార్యక్రమం మాఘమాసంలో మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని 23వ తారీఖు ఫిబ్రవరి 2023 అమ్మవారి యొక్క సన్నిధానంలో సాయంత్రం 4 గంటల నుండి విశేషంగా చండీ హోమ కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో భక్తులంతా కూడా పాల్గొని ఈ చండీ హోమం ప్రత్యేకంగా చేయించుకోవాలనుకునేటువంటి వారు ఆలయ కమిటీని సంప్రదించి పేర్లు నమోదు చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని కోరుతున్నాము. అదేవిధంగా 24వ తారీఖు శనివారం లలితా జయంతిని పురస్కరించుకుని అమ్మవారి యొక్క ఆలయంలో విశేషంగా కార్యక్రమాలంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాల్ని ఈ యొక్క పూజాది కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని కోరుతున్నాము.
ఓం శ్రీమాత్రే నమః. జంగారెడ్డిగూడెం పట్టణ మరియు పరిసర ప్రాంత గ్రామ భక్త మహాజనులందరికీ మొదటగా నూకాలమ్మ అమ్మవారి ఆశీస్సులు అలాగే radhasaptami శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ రాజాన్ సత్యనారాయణతో కూడినటువంటి ఆలయ కమిటీ అమ్మవారికి వెండి చీర తయారు చేయించాలనేటటువంటి సంకల్పం చేసి ఉన్నారు. మరి ఈ సంకల్పంలో భాగంగా ఈ రోజు ఏలూరు వాస్తవ్యులు రొంగల హేమ చరణి కుటుంబ సభ్యులు 5 తులాల వెండిని, అలాగే పైనగూడెం వాస్తవ్యులు వాడపల్లి గంగరాజు వీరలక్ష్మి దంపతులు 7 తులాల వెండిని, స్థానిక మాటూరు శ్రీనివాసరావు శ్రీదేవి దంపతులు 5 తులాల వెండిని ఇచ్చి ఉన్నారు. మరి వారిని వారి కుటుంబాలను అమ్మవారు ఎల్లవేళలా కాచి కాపాడాలని మరి ఆలయ కమిటీ సంకల్పాన్ని మిగతా భక్తులందరూ కూడా నెరవేర్చాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.